సంతోషంగా ఉంటే హల్లెలూయా చెప్దామా? ఇంకా గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. మరి మనకు ప్రతి సంవత్సరం ఈ ఏడు బుధవారాలు మనకు కరుణా కాలనీలో జరుగుతుంది. జనవరి ఫిబ్రవరి అయిపోయిన తర్వాత మార్చిలో ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు అగ్రహారం రైల్వే గేట్ రోడ్డు అరవ కాలనీ నందు చిన్నబాబు సురేష్ యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి జూలై తొమ్మిదో తొమ్మిదో నెలలో మనకు తొమ్మిది రోజులు, సెప్టెంబరు తొమ్మిదో నెలలో తొమ్మిది రోజులు ఫలాల పండుగ కేసరాజుగుంటలో జరుగుతున్నాయి. ఈ సంవత్సరంలో ఈ మూడు కూటాలు జరుగుతాయి. సంవత్సరంలో ఈ మూడు కూటాలు జరుగుతాయి. అయితే ఏడు బుధవారాలు ఈ గెత్సెమనే మినిస్ట్రీ అంటే ఈ ప్రార్థనా మందిరం ఏర్పాటు చేసిన తర్వాత ఈ మినిస్ట్రీలో ఈ బుధవారాలు ఎన్నో కార్యాలు జరిగినాయి. సంతానం లేని వారికి సంతానం, అప్పుల్లో ఉన్న వారికి విడుదల, అనారోగ్యములో స్వస్థతలు, అలాగనే మరి ఎన్నో ఇళ్ల స్థలాలు, కోర్టు సమస్యలు, మరి ఇంటి నిర్మాణాలు ఇంటి నిర్మాణాలు మరి ఎన్నో దేవుడి ఆశీర్వాదకరంగా ఏడు బుధవారాలు జరిగినాయి. మొదటి బుధవా బుధవారం మనం స్తుతించాం, ఒకటో తారీఖు వచ్చింది. రెండో బుధవారం ప్రియులారా కలిసి ఏకీభవించి ప్రార్థన చేశాం. ఇద్దరు కలిసి ఏకీభవిస్తే పరలోకములో దేవుడు ఏం చేస్తాడంటే విడుదలిస్తాడు. దేవుడు ఈ సంవత్సరం నాకు ఆయుష్నిచ్చి హార్ట్ స్ట్రోకు, శరీర బలహీనత, ఆత్మీయమైన సహోదరుల దగ్గర ప్రియులారా నాకు ఎన్ని శోధన శ్రమలు వచ్చినా నా దేవుడు మరొక సంవత్సరంలో కూడా ఈ కూటాలను జరిపించటానికి మహాకృపను దయచేశాడు. ఇదండి సంఘం. నేను చెప్పకుండానే మీరు చప్పట్లు కొట్టడం. స్తోత్ర. కొద్దిసేపు దేవుని మాటలు మీకు అందిస్తాను. నిదానంగా మూడు విషయాలు జ్ఞాపకం చేస్తాను. ఇవి ఉపవాస పండుగలు యూదావారికి, యెరూషలేముకి. ఏమండి ఏమన్నాడంటే ఇది ఉపవాస పండుగలు అన్నాడు. చెప్పండి అందరూ ఒకసారి. ఉపవాసం అంటే మన మొహం ఎలాడేసి నీరసంగా ఏమండి ఏది ఎక్కడో ఉండి మాట్లాడటం కాదు. ఉపవాసం ఉంటే కొంతమంది ప్రియులారా బట్టలు పాతవి తల విరబుచ్చుకొని చాలా నీరసంగా ఎక్కడో మాట్లాడతారు. బైబిల్లో ఏమని రాయబడిందంటే ప్రియులారా, ఇవి మనకి పండుగలు. పండగల్లో ఎంత సంతోషంగా ఉంటామో అంత సంతోషంగా మనము ఈ ఉపవాస ప్రార్థనల్లో ఉండాలి. ఇవి పండగలోని ఎందుకు అన్నాడంటే ఒకసారి యేసు ప్రభు వారు శిష్యులు దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు.
దేన్ని వెళ్ళగొట్టలేకపోయారు? దయ్యాలు ఉన్నాయి, దయ్యాలు లేవని అనబోకండి, దెయ్యాలు ఉన్నాయి. అవి ఏమి దెయ్యాలంటే డబ్బు ఆశ కలిగిన దెయ్యం, ఏమండి బట్టల ఆశ కలిగిన దెయ్యం, ఏమండి ఆహారపు అంటే దెయ్యపు తిండి, ఆహారపు ఆశ, వ్యసనపు యొక్క దెయ్యము, తొందరపడే దెయ్యము. నిద్రపోతుంటే ఒక్కొక్కళ్ళు అంటా కదండి, ఏమంటాము నిద్రపోతుంటే దెయ్యపు నిద్రపోతున్నాడని. ఏమండి అంటే ప్రియులారా దెయ్యాలు ఉన్నాయి. అయితే ఆ రోజు పట్టుకున్న దెయ్యము ఆ యవనస్తుడికి ఏంటంటే ప్రియులారా మూర్ఛ రోగం వచ్చి నురుగు కట్టుకుంటూ ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నప్పుడు యేసు ప్రభు వారి శిష్యులు ఏం చేయలేకపోయారంటే వెళ్ళగొట్టలేకపోయారు. అప్పుడు యేసు ప్రభు వారు వెళ్ళి ఏం చేశాడంటే ప్రార్థన చేయగా అతనిలో ఉన్న దెయ్యము, అతనిలో ఉన్న దురాత్మ, ఆ చీకటి, ఆ అలవాట్లు పోయినాయి. అప్పుడు శిష్యులు అడుగుతారు, ఇది ఎలాగయ్యా అంటే ఉపవాసం ఉంటేనే, ఉపవాస ప్రార్థన ద్వారానే విడుదల కలిగిద్ది, దెయ్యాలు వెళ్ళిపోతాయి అంటాడు. అంటే అర్థమైందంటే కొన్ని కార్యాలు ప్రియులారా, పితరుల దోషము, చాతబడి శక్తులు, బాణామతి శక్తులు, ఏమండి మనకున్న అజాగ్రత్త, అశ్రద్ధ వల్ల వచ్చే శ్రమలు శోధనలు పోవాలి అంటే తిష్ట వేసుకొని కూర్చుంటే పెళ్ళిళ్ళు అవ్వకుండా, ఉద్యోగాలు రాకుండా, ఆరోగ్యాలు నిలబడకుండా, భక్తిలో ఎదగకుండా భక్తిలో ఎదగకుండా తిష్ట వేసుకొని కూర్చుంటే కొన్ని దయ్యాలు అవి పోవాలి అంటే ఇలాంటి ఉపవాస ప్రార్థనలు కావాలి. మరి ఈ ఉపవాస ప్రార్థనలు ఇది రెండో వారము. మరి మీరు ఏడున్నరకు వస్తే ఏం బాగుండిద్ది చెప్పండి? మీ అమ్మాయికి పెళ్లి చేయాలి, అప్పుడే ఉద్యోగం వచ్చింది, కలెక్టర్ ఉద్యోగము. మీ ఇళ్లలో ఉద్యోగమే లేదు, రేకుల షెడ్లో ఉన్నారు మీరు, కూలి చేసుకుంటున్నారు. అవతల కలెక్టర్ ఉద్యోగం వచ్చిన ఆయన, కలెక్టర్ ఉద్యోగం వచ్చిన అతను ఒక కాల్ ఇస్తాడు, పిలిపిస్తాడు మీకు, మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, అయితే ఒక షరత్ ఏంటంటే ఆరు గంటలకల్లా పలానా దగ్గరికి రావాలి, నేను భారీగా స్వీకరిస్తాను అన్నప్పుడు మీరు ఏడు గంటలకు వెళ్తారా ఆరు గంటలకు వెళ్తారా? చెప్పండి చెప్పండి చెప్పండి. ఆ రోజు ఉదయమే బ్రేక్ఫాస్ట్తోనే వెళ్ళిపోతాం, మధ్యాహ్నం భోజనం లేకపోయినా పర్వాలా. ఆ కలెక్టర్ ఉద్యోగం ఉండిద్దో ఉండదో, ఆ కలెక్టర్కి ఏ అలవాట్లు ఉన్నాయో మీకు అర్థమవుతుందా? ఈ కలెక్టర్లందరినీ నిర్మించిన ఒక అధికారి ఉన్నాడు. ఆయన దగ్గరకు వచ్చి బతిమలాడుకుంటే ఈ ఉపవాస ప్రార్థనలో ఆయన అద్భుతమైన విడుదలిస్తాడు. నువ్వు మనుషుల దగ్గరికి వెళ్తున్నావు, కాలయాపన చేస్తున్నావు, సమయాన్ని ప్రియులారా పోగొడుతున్నావు. రెండు వారాలు నీవు నిర్లక్ష్యంగా ఉన్నావు, ఇంకా ఐదు వారాలు ఉన్నాయి. పండుగలు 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 చెప్పండి, దేంట్లో ఉన్నాం మనం? అందరు చెప్పాలి గట్టిగా, దేంట్లో ఉన్నాం మనం? పక్కన వాళ్ళకి చేయించి చెప్పండి, కింద ఉన్న వాళ్ళందరూ పక్కన వాళ్ళకి మనం పండుగల్లో ఉన్నామని చెప్పండి. పండుగల్లో ఉన్నాం. స్తోత్ర. పండుగలు ప్రియులారా, ఈ ఉపవాస పండుగలు.
మనం ఇలాగ నిర్లక్ష్యంగా ఎప్పుడు పడితే అప్పుడు ఎలాగ పడితే అలాగ ఉండటానికి కారణం ఏంటంటే, మీరు జకరియా ఏడు ఐదులో మంచి సీనియర్ మోస్టులు మీరందరూ, నేను ఊరక చెప్పుకుంటూ వెళ్తే ఆ భాగాన్ని మీరు అందిస్తారు చూడండి. జకరియా ఏడో అధ్యాయం ఐదు, ఇదే మూలవాక్యము. అందులో మీరు భయము భక్తి కలిగే ఉపవాసం ఉన్నారా అంటాడు కదా. ఆ అదండి కింద లైన్లో అంటాడు కదండి, నాయందు మీరు భక్తి కలిగే ఉపవాసం ఉన్నారు. అంటే అర్థం ఏంటంటే మీలో భక్తి ఉంది అంటానికి ముందుగా రావాలి, తొందరగా రావాలి, ముందు ప్రార్థన చేసుకొని రావాలి. రేపు బుధవారం అంటే మంగళవారం ఏం చేయాలి? అంతకుముందు ఇచ్చిన చీటీలన్నీ ప్రార్థన చేశాం. పోయిన ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు, ఈరోజు ఎనిమిదో తారీఖు వరకు ప్రార్థన చేశాం. ఈరోజు కూడా నిన్న కూడా కొంతమంది తెచ్చి ఇచ్చారు. ఇప్పుడు చీటీలు తీసుకోబడదు. మీరు రేపు తెచ్చి ఇచ్చారనుకోండి, రోజు ఈ రేపు గురువారం, శుక్రవారం, మళ్ళీ బుధవారం వరకు డైలీ ఇక్కడే కుర్చీ వేసుకొని ఆ చీటీల కొరకు ప్రార్థన చేస్తా. ఆమేన్, హల్లెలూయా. అయితే మీరు భయం కలిగి భక్తి కలిగి అంటే అర్థమైందంటే, మత్తయి సువార్త మూడు విషయాలు చెప్పడానికి ముందు మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారో వచనం, ఆరో అధ్యాయములు పదహారవ వచనాన్ని మనం చదువుకుందామండి. మీరు ఉప్పు చేయనప్పుడు మన ఉపవాస ప్రార్థన ఎలాంటిదిగా ఉండకూడదంటే, భయము భక్తి అంటే ఒకటి ప్రియులారా, వేషధారణ ఉండకూడదు. స్తోత్ర. వేషధారణ అంటే ఆలస్యంగా రావటం. వేషధారణ మనుషులు చూసేటట్లుగా ఆయన చూస్తున్నాడా ఏంది, వెళ్ళామా వచ్చామా, ఏమంటే భక్తి చేద్దాం కొంచెం, జీవితాలు మార్చుకుందాం కొంచెం, మన యొక్క అపరిశుద్ధతని తీసివేసి పరిశుద్ధతలోనికి వద్దాం. అంటే ఈ ఉపవాస ప్రార్థనలో మనకు కావాల్సింది ఏంటి అంటే ప్రియులారా, ముందుగా ట్రైన్కి, బస్కి, పెళ్ళికి, కోర్టుకి, ఒకవేళ వస్తువులు కొనటానికి ఎలాగ మనం ప్రతిష్ఠించుకొని మనం ముందుగా సిద్ధపడతామో, ఉపవాస ప్రార్థనలు కూడా మనం ఏం చేయాలంటే, చూడండి చమత్కారంగా మంచి నాగ్గా తీయండి బైబిల్, యోవేలు పుస్తకం, యోవేలు గ్రంథం గ్రంథం యోవేలు గ్రంథం. కొంతమంది కొట్టేసినట్టుగా చెప్తారు, నేను సంపూర్ణంగా చెప్తా. యోవేలు ప్రవక్త రచించిన యోవేలు గ్రంథము లేక యోవేలు పుస్తకములో రెండు పదిహేనులో ఏమంటాడంటే, ఉపవాసము ప్రతిష్ఠించుడి అంటాడు. దాన్ని పూర్తి చేయండి, నేను తప్పు చెప్పి ఉంటే. అదండి, సియోనులో బాకా ఊదుడి, నేను మూలవాక్యం ఉందండో, జకరే ఏడు ఐదే పెట్టుకోండి, అక్కడి నుంచి నేను తీసుకుంటాను మూడు విషయాలు. జకరే ఏడు ఐదులో మీరు భయం కలిగి, భక్తి కలిగి, లోబడి ఉపవాసం. అక్కడ అక్కడ క్వశ్చన్ మార్క్ ఇస్తాడు. ఆ అధ్యాయం బైబిల్ నేను చదివినప్పుడు ఉన్నారా అంటాడు, మీరు అలాగ చేస్తున్నారా అంటాడు. దాన్ని దాన్ని అండర్స్టాండింగ్ చేసుకోండి, అర్థం చేసుకోండి. అప్పుడు నేను చెప్పే మూడు విషయాలు మీకు అర్థ అర్థమైద్ది. ఏడు బుధవారాలు సిద్ధపడండి అమ్మా, అయ్యా మీరు సిద్ధపడండి. ఉద్యోగాలు కావాలా, ప్రమోషన్ కావాలా, పెళ్ళిళ్ళు అవ్వాలా, స్వస్థతలు కావాలా, అనుమానాలు అపోహాలు పోవాలా, కోర్టు సమస్యలు ఉన్నవా, సంఘాలు మందిరాలు కొని మందిరాలకు స్థలం కట్టాలా, ఏమండి మందిరాలు కట్టాలా, ఇల్లు కట్టాలా, ఒకవేళ మీ జీవితాల్లో ఏమి సంపాదియాలా, ఏమి సాధియాలనుకుంటున్నారో మీరు భయం కలిగి భక్తి కలిగి ఉండి ఒక ప్రతిష్టత కావాలి. సీయోనులో బాకా ఊదుడి, చదువమ్మా, సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినమును మీరు ప్రతిష్ఠించుడి అన్నాడు. ఒకటి పద్నాలుగులో కూడా ఏమంటాడంటే, యోవేలు పుస్తకం ఒకటి పద్నాలుగులో ఆమేన్ చాలమ్మా. అంటే దేవుడు మనకు ప్రతిఫలం ఇవ్వాలంటే మనము ప్రతిష్ఠించాలి, ప్రతిష్ఠించుకోవాలి. స్తోత్రం. అందరు గట్టిగా చెప్పండి, మనం ఏం చేయాలి చెప్పండి? అంటే దేవుని వాక్యములో ఏడు బుధవారాల్లో ఒక ప్రతిష్ఠిత కలిగి ఉంటే, భయం భక్తి కలిగి ఉంటే, వేషధారణ లేకుండా ఈ పండుగల్లో దేవుడు చేసే కార్యాలు ఒక మూడు కార్యాలండి. ఎన్ని కార్యాలు? మూడు కార్యాలు. ఆమేన్ చెప్దామండి. మూడు కార్యాలు. స్తోత్ర. ఈ మూడు కార్యాల్లో ఈరోజు తప్పకుండా ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఏదో ఒక కార్యం, లైవ్ చూస్తున్న వారిలో లైవ్ చూస్తున్న వారిలో లేక టీవీ కార్యక్రమంలో ఏదో ఒక కార్యం ప్రియులారా రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరము దేవుడు చేయబోతూ ఉన్నాడు. మూడు కార్యాల్లో మొదటి కార్యం ఏమిటంటే జెకర్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. జెకర్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయములో పంతొమ్మిదో వాక్య భాగం. సైన్యములకు అధిపతి యెహోవా ఆ ఆ ఆ ఉపవాసము యూదా ఇంటి వారికి సంతోషమును. ఆమేన్, హల్లెలూయా. ఈ ఈ పండుగల్లో దేవుడిచ్చే మొదటి ఆశీర్వాదం ఏమిటంటే సంతోషముగా మార్చబడును అన్నాడండి.
ఏమన్నాడండి అక్కడ? సంతోషముగా. ఎనిమిది ఎనిమిది పంతొమ్మిదిలో అంటున్న మాట ఏమిటంటే ప్రియులారా, ఏమండి, ఆ మనోహరములైన పండుగములు అంటే దేవుని వాక్యములు మనం చూస్తున్నాం కదా. ఇది ఏంటి దేవుడిచ్చే ఈ ఉపవాసం ఉండి మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ప్రియులారా, యూదా ఇంటి వారికి సంతోషమును అన్నాడు. మొదటి ఆశీర్వాదానికి పేరేంటంటే మొదటి ఆశీర్వాదానికి పేరేంటంటే మొదటి ఆశీర్వాదానికి పేరేంటంటే మొదటి ఆశీర్వాదానికి పేరేంటంటే ఇంకా మొదటి ఆశీర్వాదానికి పేరేంటంటే సంతోషము. మొదటి ఆశీర్వాదం ఏంటంటే దేవుడు ప్రియులారా, నువ్వు దుఃఖంతో వచ్చావు, వేదనతో వచ్చావు, నిరాశతో వచ్చావు. మిత్రమా, సహోదరి సహోదరుడా, లైవ్ ద్వారా, టీవీ కార్యక్రమం ద్వారా, లేక ఈ కరుణా కాలనీలో బాక్స్ యంత్రముతో యంత్రము ద్వారా, యంత్ర శబ్దము ద్వారా కింద కూర్చొని ఎంత దూరములో ఎక్కడ నుండి నా మాటలు నా వాక్యాన్ని వింటూ ఉన్నారో, ఈరోజు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, మొదటి ఆశీర్వాదానికి ఫలితము అర్థమేమై ఉన్నదంటే ఆయన సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు, సంతోషముగా మార్చబోతున్నాడు. ఈ పండుగల్లో మొదటి ఆశీర్వాదం, దేవుడు ఇవ్వబోతున్న మొదటి ఆశీర్వాదం ఏమిటంటే సంతోషము. ప్రజలా, మనం సంతోషంగా ఉండబోతున్నాము. నేను అంటూ ఉంటాను కదా, ఈ సేవకులు కొంతమంది బలపడి బలపడటానికి ముందు సంఘాలు లేనప్పుడు పాస్టర్ గారు వస్తున్నారా, యాగంబరాన్ని తెస్తున్నారా, బ్రహ్మ మాస్టర్ గారు వస్తున్నాడా, తల్లిగారు వస్తున్నాడా అంటాడు ఒక ఆయన. తల్లిగారు ఎవరు? తల్లిగారు ఎవరు? పాస్టమ్మ గారు. పాస్టమ్మ గారు వస్తున్నారా, క్షేమమ్మ శేబా సిస్టర్ గారు వస్తున్నారా అంటూ అంటాడు. కొంచెం బలపడి ఎదిగిన తర్వాత అక్కడ దిగినా కానీ కారు దగ్గరికి రారు. అసలు ఆ మీటింగ్ ఉద్దేశమే చెప్పరు, అప్పటికప్పుడు కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉంటారు. అర్థమవుతుందో లేదో మీకు? ఏమండి, అంటే ఎందుకు నేను ఈ రూట్లోకి వచ్చాను అంటే, మరి వాళ్ళ జీవితాల్లో వాళ్ళు అలాంటి భక్తి విధానాన్ని వాళ్ళు కలిగి ఉంటారు. అంటే ప్రియులారా, వాళ్ళలో వాళ్ళలో మార్పు, వాళ్ళలో ఏమై ఉన్నదండి, వాళ్ళలో మార్పు, వాళ్ళ స్థితిగతుల్లో అలాగ వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే, కొంచెం దెబ్బలు తగిలిన తర్వాత అప్పుడు ఆత్మీయమైన సేవకుడు ఎవరో, కష్టపడే సేవకుడు ఎవరో తెలిసిపోయింది. అప్పుడు మరలా ఏం చేస్తారంటే వాళ్ళు, ఏమండి, మరలా ఏం చేస్తారంటే వాళ్ళు, ఏమండి, ఎవరిని నమ్మబోకండి, అందరినీ నమ్మబోకండి. ఏమండి, ఒక్కొక్కళ్ళు ఫోన్ చేసి ఏమంటారంటే, ఆహా పలానా కూటమా, ఎవరిని పిలుస్తున్నారు, ఈరోజు ఎవరు వస్తున్నారు స్పీకర్ అంటారు. కొంతమంది ఫోన్ చేసి అంటారు, కారుణ్య పాస్టర్ గారు ఎవరిని పిలవబోకండి, ఎవరికి సమయం ఇవ్వకండి, చక్కగా మీరు చెప్పండి, మీకోసం మేము వస్తున్నాం అంటారు.
సుకన్య ఎవరి కోసం? మీకోసం వస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మీలో నుండి మాట్లాడతాడు. తొమ్మిది రోజుల్లో నిజంగా ప్రియులారా, తొమ్మిది రోజుల్లో నాకెంత బాధ వేసిందో, ఎంత బాధ వేసిందో, ఒకళ్ళు నేను అనట్లేదు కానీ ఎంత బాధ వేసిందో. నేను వెళ్ళినప్పుడు ఎంత ఎంత న్యాయం చేకూర్చి వస్తాను, ఎంత సంపూర్ణంగా అవతల ప్రియులారా బలపరిచి నా మాటలు దే దైవికంగా దేవుడు అందించింది వస్తాను. చాలామందికి ఈ రోజుల్లో ఎదిగిన తర్వాత ప్రియులారా కనపడే పాస్టర్ గారు పాత చింతకాయ పచ్చడి అయిపోతాడు. ఎవరు ఎవరు పాస్టర్ గారు ఏమైపోతున్నాడు చెప్పాలి మీరు. ఒకవేళ అలాగ మీరు ఏమైనా దెబ్బతిని ఉంటే, అలాంటి ఆలోచన ఉంటే, ఈరోజు అద్భుతంగా దేవుడు మాట్లాడుతున్నాడు కదా. మీకు మొదటి ఆశీర్వాదం ఉపవాస కూటాల్లో వేషధారణ లేకుండా భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఈ పండగల్లో ఏడు వారాల్లో మొదటి ఆశీర్వాదం మీకు నా దేవుడు సంతోషాన్ని అనుగ్రహించబోతున్నాడు. సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. మీ బిడ్డలు మీతో సంతోషంగా ఉంటారు, మీ భర్త మీతో సంతోషంగా ఉంటారు, నీ భార్య మీతో సంతోషంగా ఉంటుంది, మీ సమాజం మీ సంఘం మీతో సంతోషంగా ఉంటారు. మీ దగ్గర డబ్బులు తీసుకొని ఇవ్వకూడదు అనుకున్న వాళ్ళు సంతోషంగా ఇస్తారు ప్రియులారా. మీ మీద మీతో ఎడమొహం పెడమొహంగా ఉన్నవాళ్ళు మీతో సంతోషముగా ఉందురు కాక. నాతో ఎవరు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, వారు నాతో సంతోషంగా ఉందురుగాక. నా దేవుడు నాతో సంతోషముగా ఉండునుగాక. మన దేవుడు మీతో సంతోషంగా ఉండునుగాక. మీకు గర్భఫలం ఇచ్చి సంతోషం, మీ ఆర్థిక పరిస్థితులు ధనం ఇచ్చి సంతోషం, మీ ఇంటిని కట్టి అప్పులు తీర్చి సంతోషం ప్రియులారా, మీకున్న వ్యాధి బాధల్లో విడుదల ఇచ్చి సంతోషం, వ్యాపారాలు దీవించి సంతోషం. యిర్మీయా ప్రవక్తతో అంటాడు, యిర్మీయా ముప్పై ఒకటో అధ్యాయం పదమూడో వచనం,
వారికి దుఃఖమునకు ప్రతిగా
వారి దుఃఖమునకు ప్రతిగా చాలమ్మా, ఇంక తర్వాత వచ్చే వారం ఏదైనా చూస్తాను.
సంతోషమిచ్చి.
ఒక్కొక్క వాక్యంలో ఇంకొక కొంచెం ముందు ముందుకు వెళ్తాను, మూడు విషయాలు చెప్తాను. వచ్చే వారము అదే వాక్యంలో ఇంకొంచెం ముందుకు వెళ్తా. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి. ఆమెను చెప్పండి అందరూ. స్తోత్రం గట్టిగా చెల్లిద్దాం. ఒకసారి చప్పట్లు కొడదామా? వారి దుఃఖమునకు సంతోషం. నేను అంటాను, ఏ దుఃఖంలో ఉన్నారు? ఇల్లు కట్టుకోవాలని దుఃఖమా? అసలు పిల్లలు పుడతారా? నడి వయసుకు వచ్చేసాను. అబ్రహాం ఏ వయసుకి వెళ్ళాడు? దుఃఖం. అమ్మా అమ్మా దుఃఖం దుఃఖం దుఃఖం. ఎందుకు దుఃఖపడుతున్నావు? ఈరోజు ప్రసంగిస్తున్న నేను ఈరోజు నా దేవుని సన్నిధిలో దుఃఖపడుతున్నాను.
దుఃఖాన్ని నా దేవుడు సంతోషముగా మార్చునుగాక. స్తోత్రం గట్టిగా చెల్లిద్దామండి. రెండవది ఏంటంటే ప్రియులారా, మత్తయి సువార్త నాలుగు పదకొండులో యేసు ప్రభు వారు ఏం చేస్తాడంటే, యేసు ప్రభు వారు ప్రియులారా ఆయన నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉపవాసాలు. నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉన్నాడా? ఎనభై రాత్రులు ఎనభై పగళ్ళు ఉన్నాడా? తల్లులారా, అమ్మ అయ్యా అయ్యలందరూ బయటకు కూర్చున్నారు, తల్లులందరూ లోపల ఉన్నారు. నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉపవాసం ఉన్నాడు. ఆయన ఉపవాసం ఉండి ఆ సాతానుడు వచ్చి శోధించినప్పుడు ప్రియులారా, సాతానుని జయించిన తర్వాత అక్కడ జరిగిన సందర్భం ఏమిటంటే, రెండవది మత్తయి నాలుగు పదకొండు నాలుగు పదకొండు అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
అన్ అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
ఆ దేవదూతలు వచ్చి ఉపవాసం ఉంటే ఒకటి సంతోషం యూదా ఇంటి వారికి, గెత్సెమనే ప్రార్థనా మందిరములో ఉన్నవారికి, ఈ మందిరములో వాడబడిన వారికి ఏమన్నాడమ్మా? ఏమన్నాడు? సంతోషం. రెండవది ఉపవాసం ఉన్నప్పుడు నాలుగు పదకొండులో ఉపవాసం ఉన్నప్పుడు ప్రియులారా, ఆ ఉపవాసము అయ్యి ఆయన సోలిపోతున్నప్పుడు జయించాడు ఆయన. కొంతమంది ఉపవాసం ఉన్నప్పుడే రక్షణ గుద్దుకోవటం, గొడవలు పెట్టుకోవటం. సరే, అవతల వాళ్ళు ఏదైనా అన్నారు వెంకాయమ్మ, ఏ మనం కామ్గా ఉండొచ్చుగా. అవతల వాళ్ళు ఏదో ఒక మాట అన్నారు, ఒక తిట్టు పడేశారు. ఏమండి, యువతల వాళ్ళు ఏం చేయవచ్చమ్మా? అసలు వాళ్ళని తీసుకొచ్చింది రెండో వారం, మూడో వారం, మొదటి వారం అసలు నిన్ను పరీక్ష చేయటానికేమో. యేసు ప్రభు వారు మూడు విషయాల్లో అక్కడ ఏం చేశాడు? సాతానుడిని జయించాడు, వాక్యాన్ని పెట్టి జయించాడు. రెండవది ఏంటంటే పరిచర్య. దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. దేవదూతలు వచ్చి ఏం చేశారండి? చూడండి మత్తయి సువార్తలు కదా, ఆ శోధకుడు వచ్చి మూడులో రాళ్లను రొట్టెలుగా చేసుకోమన్నాడు. రెండవది ఏం చేశాడు? రెండవది ఏం చేశాడండి? దే ఆ శిఖరం మీద ఎత్తుగా తీసుకుని వెళ్ళి ఇక్కడి నుంచి దూకమన్నాడు. మూడవది ఏం చేశాడు? ఏమండి, ఇవన్నీ చూపించి ఇదంతా నీకు ఇస్తాను అన్నాడు. అయితే అక్కడ యేసు ప్రభు వారు ఏం చేశాడంటే వాక్యాలు పెట్టి నీ దేవుడైన యెహోవాని తప్ప ఎవరిని మ్రొక్కకూడదు, సేవించకూడదు. అప్పుడు ఇవ ఈయన జయించిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే వాక్యంలో ప్రియులారా, అప్పుడు దేవదూతలు నాలుగు పదకొండులో పరిచర్య చేసిరి. రెండవది దేవదూతలు మీకు పరిచర్య చేయబోతున్నారు. మీరు అనుకోబోతున్నారు ఇంట్లో పని మనిషిని తీసేద్దాం, వాచ్మెన్ తీసేద్దాం, ఏమండి, పిల్లల్ని పంపించేద్దామను. పరిచర్య అంటే ప్రియులారా దేవదూత. లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చదవండి. మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లూకా సువార్తలో.
ఆ దూత లోపలికి వచ్చి
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము.
ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము.
కొట్టండి చప్పట్లు గట్టిగా, కొట్టాలి, కొట్టాలి గట్టిగా. బయటకు వచ్చిన వాళ్ళు, మెట్ల మీద కూర్చున్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాలి. దేవదూత పరిచర్య అంటే ప్రియులారా, దేవదూత చేసే పరిచర్య ఏమిటంటే ఆ దేవదూత శుభవార్త తెచ్చింది. దయాప్రాప్తురాలా, నీకు శుభము కలుగునుగాక. శుభవార్త. దేవదూత రెండవది పరిచర్య చేయబోతుంది. దేవదూత ఒక శుభవార్త తేబోతుంది. మీకు ఒక వార్త కావాలి, ఆ మంచి వార్త, ఆశీర్వదింపబడిన వార్త దేవదూత తీసుకొని వచ్చింది. ఆ ఆ కింద వచనములో ఇరవై తొమ్మిదిలో ఈ శుభవార్త ఏంటో అంతేనమ్మా. ఈ శుభవచనము, శుభవార్త మీ ఇళ్లల్లో, మీ కుటుంబాల్లో గెత్సెమనే ప్రార్థనా మందిరం, ఈ మందిరాలకు వస్తున్న దేవుని బిడ్డలారా, ఆ శుభవార్త ఏంటో సుధాకరు, స్థలం విషయములో, మందిరం విషయంలో, పిల్లలు ఉద్యోగ విషయాల్లో, ఫారెన్ అమెరికా, లండన్, ఏమండి ఇంగ్లాండ్ దేశాలకి మీ బిడ్డల చదువులు, పై చదువులు, ఉద్యోగాలకి ఒక శుభవార్త, శుభవార్త. దేవదూత శుభవార్త తెచ్చింది. మీది మీకు ఏదో ఒక వార్త రాబోతుంది. శ్రీనివాసరావు, ఏదో ఒక వార్త వినబోతున్నారు. కింద వాళ్ళు నాకు కనబడట్లేదు. నా దేవుడు ఒక అద్భుతమైన వార్తను పంపించబోతూ ఉన్నాడు. ఆ వార్త ఆశీర్వదింపబడిన వార్త, మరియకొచ్చిన వార్త. యేసు జన్మిబోతున్నాడు, లోకరక్షకుడు జన్మిబోతున్నాడు, ఆయన సమాధానకర్త, అధిపతి. ఒక వార్త, ఒక శుభవార్త. మిత్రమా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు భారంగా ఓ పరిశుద్ధాత్మ శక్తి అనుభవముతో నా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రిబదరల రబ శంబదరిగ్లుర కందరి మనమ రిబదురి లిరిదిరి కొసంద రైట్ నౌల కంద రిబ బ బ బ బ బ బ బ రమ నమ దరి మనమ. నా ప్రియ సహోదరి సహోదరుడా, యవనస్తుడా, ఒక శుభవార్తను వినబోతున్నావు. పరిచర్య అంటే దేవదూత యేసయ్యకు పరిచర్య చేసింది. దేవదూత నీకు ఒక శుభవార్త. దానియేలు గ్రంథములో దేవదూత అక్కడ ఏం చేసిందంటే వారికి విడిపించి.
దేవదూత వారికి ఏం చేసింది? సింహాల బోనులో నుండి దానియేలుని ఏం చేసిందంటే, వాళ్ళందరూ తప్పుడు అన్యాయపు ఆ సాక్ష్యాన్ని మోపి దానియేలుని సింహాల బోనులో వేసినప్పుడు ఆ సింహాల బోనులో నుండి ప్రియులారా దేవదూత ఏం చేసిందంటే ఆయన్ని విడిపించింది. రెండవది, దేవుడు మిమ్మల్ని సమస్యల్లో, శోధనలో, చుట్టూ ఉన్న ప్రతి బంధకాల్లో నుండి మన దేవుడు విడిపించునుగాక. స్తోత్రం గట్టిగా చెల్లిద్దాం, గట్టిగా దేవుని నామాన్ని మహింపరుద్దామని. చప్పట్లు కొడదామా? గట్టిగా గట్టిగా చప్పట్లు కొడదామా? నిదానంగా మెల్లగా మాట్లాడాలి, కానీ ఏం చేద్దాం, పోతే పోని. మూడోది ఏంటంటే, ఒక్కొక్క దాంట్లోనే చెప్తాను, కొత్త కొత్త సబ్జెక్టులు పాయింట్లు చెప్పుకుంటూ వస్తా నాకున్నంతసేపు. మూడోది ఏంటంటే యోనా గ్రంథం మూడో అధ్యాయం ఐదవ వచనం చదవండి. మాట
నినేవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి.
చాలండి. ఇందాక ప్రతిష్ఠించిన దాన్ని వీళ్ళు ఏం చేశారంటే, ఇది మూడవ ఉపవాసము. ఒకటి సంతోషము, రెండు పరిచర్య దేవదూతలు. వచ్చే వచ్చే వారం ఎక్కువగా నేను ప్రియులారా నేను మీకు వివరిస్తాను. మూడవది, మూడు ఐదులో వాళ్ళు ఉపవాసం ఉండి వాళ్ళు వాళ్ళు తగ్గించుకొని విశ్వాసం ఉంచి వాళ్ళు దేవుని సన్నిధికి వచ్చి, తగ్గింపంటే గోనె పట్ట కట్టుకొని వాళ్ళు ఉన్నప్పుడు మూడు పది చదువు తల్లి ముగిస్తాను. మూడు పది.
ఈ నినేవే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వాడి వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
వారు మానుకొనగా క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై అని కీడును చేయక. ఉపవాస ప్రార్థన ద్వారా ఒకటి సంతోషం, రెండు పరిచర్య అంటే దేవదూతలు, శుభవార్త. నేను ముందు ముందు చెప్తాను దీన్ని విపులీకరించి. దేవుడు మూడవది ఆశీర్వాదం ఏంటంటే, కీడు ఆయన నీ మీదకు రానీయుడు. ఒకవేళ దేవుడే కీడు చేయాలనుకున్నా ఆ కీడుని ఏం చేస్తాడంటే ఆపేస్తాడు. దావీదు కాలంలో కళ్ళం దగ్గర అక్కడికే నశించిపోతున్న వాళ్ళని ఆపేసి అక్కడ బలిపీఠం కట్టినట్లుగా ఇక నుంచి రెండు వేల ఇరవై ఐదులో అమ్మ గుర్తుపెట్టుకోండి, మీరు వెళ్తూ ఒకటే ఆలోచన, ఒకటే అనుకోండి, ఇక నుంచి కీడు రాదు, కీడు మీకు కలగదు, కీడు సంభవించదు. స్తోత్రం చెల్లిద్దాం గట్టిగా, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి. కాబట్టి మూడవది ఉపవాస ప్రార్థన ద్వారా కీడు తొలగును. మీ జీవితాల్లో ఉపవాసం ఉండి వచ్చే వారం మూడో వారం ప్రియులారా ఒక ప్రతిష్ఠిత కలిగి రండి. ప్రభు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. వస్తూ ఇతరులను కూడా తీసుకొని రండి ప్రియులారా. ఈ కూటాల్లో దేవుడు అద్భుతంగా ముందు రోజుల్లో కూడా నడిపిస్తాడు. ఉన్న స్థలంలోనే మ్రోకరించండి, ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి మహిమా స్వరూపుడా, ఏడు బుధవారాల్లో మరి రెండో బుధవారం కూడుకున్నాం. చక్కగా మూడు విషయాలు మాతో మాట్లాడారు. ముందు వారాల్లో కూడా మీ సన్నిధిలో ఒక ప్రతిష్టతను అనుగ్రహి దీవించి ఆశీర్వది ప్రభా కూడిన ప్రియులను దీవించి ఎత్తబడిన కానుకను, ఈరోజు సిద్ధపరిచిన భోజనం ఆహార పదార్థాలను దీవి వారి కష్టాన్ని మీరు ఆశీర్వది ప్రభువా. కూడిన సంఘాన్ని బలపరిచి రేపు రాత్రికి కుటుంబ ఆశీర్వాద కూటములో రెండో గురువారం మీరుండండి. అదేవిధంగా తండ్రి వచ్చే బుధవారం మూడో వారంలో కూడా మీరుండి మమ్మల్ని నడిపి ఈరోజు జన్మదినం జరుపుకున్న దాసురాలు రేపు పుట్టినరోజు తొమ్మిదో తారీఖు ఎఫ్ఎఫ్రాను కూడా దీవి ఆయుష్ ఆరోగ్యం బలములతో నింపి ఈరోజు రేపు ఈ వారంలో పుట్టినరోజు ఎవరిదైనా ఉంటే నాకు పేరు తెలియకపోయినా మీరు గుర్తు చేసుకొని జ్ఞాపకంలో ఉంచమని మీ ఆశీర్వాదమును కృపను దయచేసి దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే ప్రవేశం పూర్ణ అపవాదికులకి నాశములై మూకలు. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క నిత్య సత్య కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము రెండవ వారంలో కూడి ప్రార్థించిన బిడ్డలకు, ఏకీభవించిన వారికి తోడై ఆశీర్వదించి బలపరచి నడిపించునుగాక. ఆమేన్.